ప్లేస్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీకు ఏదైనా ఇష్యూ ఉంటే ఓన్లీ పోలీస్తో పాటు కాదు మీ పర్సనల్ లైఫ్ లో ఉంటే లేకపోతే మీకు వేరే డిపార్ట్మెంట్ తో కూడా ఏదైనా ఇష్యూ ఉంటే మీకు మేము సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం అది నా నుంచి ఫస్ట్ పాయింట్ సెకండ్ పాయింట్ ఏంటంటే లాస్ట్ ఫోర్ టు ఫైవ్ మంత్స్ నుంచి ఒక ట్రాన్స్ జెండర్ పాలసీ పైన పని నడుస్తుంది కొన్ని ఇష్యూస్ మీ పైన మీ దృష్టి తీసుకోవడం జరిగింది ముఖ్యంగా ఈ యొక్క ట్రాన్స్జెండర్ పాలసీ అనేది చాలా విషయాలపైన ఆల్రెడీ వాళ్ళు చాలా అధ్యయనం చేయడం జరిగింది ముఖ్యంగా మనకు సెన్సెస్ కావచ్చు అదేవిధంగా ఎడ్యుకేషన్ కావచ్చు దానిపైన కూడా వాళ్ళు ఆల్రెడీ మనం కొంత రిసెర్చ్ కానీ కొంత సర్వే కూడా చేయడం జరుగుతుంది మీరందరూ కూడా బయట వాళ్ళు వచ్చి చేస్తున్నారు బయట వచ్చిన వాళ్ళు అంత తొందరగా వాళ్ళకి తెలుగు రాదు ఎందుకంటే మనం కూడా పోయినప్పుడు చూస్తున్నారు పీపుల్ ఆ కంప్లైంట్ తెలిసిన వాళ్ళేజ్ అంతా అనేది నేను చెప్తున్నాను మీరు మానుకోకపోతే చాలా అంటే చాలా కష్టపడాల్సి వస్తుంది చాలా ఇబ్బంది పడతారు వాళ్ళు ఎందుకంటే ఇప్పుడు అమ్మ చెప్పినట్లు వేరే వాళ్ళు చెప్పినట్లు ఏదో వాళ్ళు ప్రేమంతోనే ఇస్తేనే తీసుకోవాలి కానీ మీరు పోయి వాళ్ళ దగ్గర డౌజని వాళ్ళు మళ్ళీ వాళ్ళ ఇంటి ముందు మార్చడము మీరు కూడా కొంతమంది చెప్పినట్లు మీ వైపు ఏ మాత్రం జరిగితే మనం డెఫినెట్ మీకు ఇబ్బంది అయితే మన పోలీస్ వాళ్ళు కూడా ఆఫీసర్స్ కూడా మనము సెన్సిటైజ్ చేస్తాను మీకు ఎక్కడైనా అన్యాయం జరిగితే డెఫినెట్లీ నేను మన వాళ్ళకు సపరేట్ గా మీటింగ్ ఉన్నట్టు చెప్పి డెఫినెట్లీ మనము యాక్షన్ తీసుకోవాలని చెప్పి మన వాళ్ళకి క్లియర్ కట్ డిస్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుంది మేజర్ గా కాన్సిడర్ పోర్టల్లో అంటే మనకు ఐడి కార్డ్ ఇష్యూ చేయడానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మినిస్ట్రీ ఆఫ్ సోషల్ జస్టిస్ అండ్ ఎంపవర్మెంట్ వారు ఇచ్చినటువంటి ట్రాన్స్జెండర్ వెబ్ పోర్టల్లో వీళ్ళందరికీ ఎవరైతే ట్రాన్స్జెండర్ గా గుర్తించబడతారో వాళ్ళందరిని కూడా అందులో రీసెర్చ్ చేసుకోమని చెప్పారు సో దానివల్ల వాళ్ళకి ఐడి కార్డ్స్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మన జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇష్యూ చేయడం జరుగుతుంది